నమస్తే నా రైతులందరికీ. ఈ తోట వచ్చేసి మహారాష్ట్ర రాష్ట్రంలోని పింపల్గావ్ ప్రదేశం నుండి దిండోరి తాలూకా అనే ప్రదేశం నుండి ఈ టమోటా పంటను అయితే మీరు చూస్తున్నారు. ఈ యొక్క వెరైటీ పేరు వచ్చేసి ఆర్యమాన్ టమోటా సీడ్స్, అంటే హైబ్రిడ్ కాయలు అనమాట. దాదాపు ఈ పంట వయసు వచ్చేసి జూలై స్టార్టింగ్లో ప్లాంటేషన్ అయితే రైతు చేసినాను. సెప్టెంబర్ ఎండింగు మరియు అక్టోబర్లో అయితేనే ఫుల్ టమోటా క్రాప్స్ అయితేనే ఈ కాయలు వచ్చేసి హార్వెస్టింగ్ జరుగుతాయి అనేసి రైతు అన్న మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు. ఇక్కడ ఇంకా మన మార్కెట్లో మదనపల్లి టమోటా మార్కెట్లో 600 రూపాయలు సూపర్ టాపు. కానీ యావరేజ్ టమోటా ధరలన్నీ కూడా 250 రూపాయల నుండి 450, 470, 500 రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్ జరిగినది. ఇంకా అదేవిధంగా మహారాష్ట్ర నారాయణగావ్ టమోటా మార్కెట్లో 20 కేజీల టమోటా బాక్స్ ధర 50 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు క్వాలిటీని బట్టి 400, 450 రూపాయల వరకు అయితేనా 20 కేజీల టమోటా బాక్స్ ధర అయితే విక్రయించినారు. ఇంకా కోలార్ మార్కెట్లో 15 కేజీల టమోటా బాక్స్ ధర నిన్నటి ధరలేనా 170 రూపాయల నుండి 220, 230 యావరేజ్ ధరలు 240 నుండి 300, అక్కడక్కడ 310, 320 కొన్ని మార్కెట్లో ధరలు అయితే నడిచినాయన్నమాట. ఇంకా చింతామణి మార్కెట్లో వచ్చేసి 15 కేజీల టమాటో బాక్స్ ధర అదే విధంగా ఉన్నదన్న 260, 270 ఈ విధంగా టాప్ రేట్లు అయితే పడుతున్నాయి. ఇంకా ముఖ్యంగా వచ్చేసి thank you నా రైతులందరికీ. మీరు ఈ వీడియో ఎక్కడి నుండి చూస్తున్నారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thanks for watching. ఇలా అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి.